Hi hello friends, welcome to Discover India Farms. నేను మీ పరమేష్. నేనైతే గేదెల మార్కెట్కి వచ్చాను, గేదెల సంత. ఇది వచ్చేసేసి అమరావతి, అమరావతి పశువుల సంత అనమాట. గేదెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి, ఆవు దూడలు, కోడి దూడలు, ఎద్దులు అన్నీ ఉంటాయి అన్నమాట. వీడియో చూపిస్తున్నాను చూడండి.
పది రోజులు వచ్చిందబ్బా.
ఎంత చెప్పారన్న గేదె? ఎంత చెప్పారు
ఒకటి పదిహేను ఒకటి పదిహేను
అమ్మా? ఒకటి పద్దెనిమిది వేలు చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఫైనల్ ఒకటి పది
ఒకటి పది ఆ మధ్యలో ఇద్దామని. ఇగో ఎన్నే రేటు చదువుతుంది రైతు. ఒకటి పదివేలకు అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు. ఇది గేదె. ఇది ఎంత చదువుతున్నారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఫైనల్ రేటు.
ఫైనల్ ఒకటి ఇరవై.
ఒకటి ఇరవైకి అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అది రెండు గేదెలు ఒకటి ముప్పై చెప్పారు, ఒకటి లక్ష ఇరవై వేలకైతే ఇద్దాం అనుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆ ఒకటి ఇరవై కూడా మీరు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే లేదు. చూసి మాట్లాడుకొని వీలైన వీలుని బట్టి అనుకూలమైన రేటు మాట్లాడుకొని తీసుకోండి. ఇది అన్నోళ్ళు ఇక్కడ మీరు అమ్ముతా ఉంటారు అన్న ఇక్కడ మీడియా
వీడియో పెడతాను, ఇటు చూపి.
కాయదారులు,
మేము అమ్ముతాం, ఇటు చూపి.
వీళ్ళందరూ కాయదారులు అండి.
అవును,
మీరు వచ్చిన వాళ్ళు వీళ్ళని కలవచ్చు,
మేము గేదెలు కూడా తీసుకొస్తాం. మా
గేదెలు తెచ్చి అమ్ముతూ ఉంటారు.
పెద్ద కాగితాలు ఇదిగో అమరావతి బాబా, ఇది అమరావతి.
అమరావతి అయింది.
అమరావతి
మీ ఫోన్ నెంబర్లు చెబుతారా? వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తారు.
చెబుతాడు. వారానికి వారానికి నాలుగు తొంభై ఐదు యాభై మూడు ముప్పై ఒకటి ముప్పై ఒకటి సున్నా తొమ్మిది.
నెంబర్ చెప్ తొంభై ఐదు యాభై మూడు ముప్పై ఒకటి ముప్పై ఒకటి సున్నా తొమ్మిది. ఈ నెంబర్ ఫోన్ చేసి రావచ్చు.
నా పేరు కోటి.
ఇక్కడ మీకు బేరం ఆడుకోవడం కనుక తెలవకపోతే వీళ్ళు కొని పెడతారు అనమాట. మధ్యలో ఉండి మీకు అనుకూలమైన రేటు ఏ రేటుకి కావాలంటే ఆ రేటు కొని పెడతారు. అది
మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్లో ఉంటాడు. నెంబర్ వన్ మనిషి, నమ్మకంగా
ఎనీ టైము. మళ్ళీ కోర్సు సంతలోనే కాకుండా మీకు విడిగా కావాలన్నా కానీ కొని పెడతారు. అది
నమ్మకంగా ఇప్పిస్తాడు.
డెబ్బై ఐదు వేలు చెబుతున్నారు. డెబ్బై ఐదు వేలు అయితే అమ్ముతారా?
అరవై అరవై ఏళ్ళకి ఇస్తారా అడుగు, ఇగో అరవై ఏళ్ళకి ఇస్తారా అడుగు డబ్బులు.
లేదు లేదు. ఇంకా ఎవరైనా ఫోన్ నెంబర్లు చెబుతారన్నా? ఇంకెవరు
ఆ నంబర్ చెబుతాను నేను, nine six zero double three two nine zero three eight.
నా చెప్పండి. Nine six zero double three two nine zero three eight.
ఎప్పుడు కావాలన్నా సూడు గేదెలు అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర.
ఎప్పుడు అవైలబుల్లో ఉంటే అన్నకాడికి వచ్చి అడిగి మాట్లాడుకొని తీసుకోవచ్చు. కోసూరు సంతలోనే కాదు, విడిగా కావాలన్నా వెళ్ళి కలవచ్చు. అడ్రస్ చెబుతారు.
మనం గేదెలు నమ్మకంగా ఇస్తాం.
ఈ అన్న ఎత్తాడు, ఈ అన్న కూడా. అది మీరు చెబుతారా?
ఛానల్ ఏంటిదన్నా? ఛానల్ ఏంటిది?
Discover India Farms.
అది చూశారు కదా క్వాలిటీలు. అది వాళ్ళకి ఫోన్ చేయండి. ఇప్పుడు దాకా ఎవరైతే ఫోన్ నెంబర్లు చెప్పారో కాయిదాగారులు వచ్చి మీరు బేరం ఆడుకో బేరం మాట్లాడతాం కుదరలేదు అనుకోండి, వాళ్ళు మధ్యలో ఉండి మీకు అనుకూలంగా మాట్లాడతారనమాట. రైతు రైతులకి ఎవరైతే కావాలనుకున్నారో గేదె గింత అని కమిషన్ తీసుకొని వాళ్ళు ఏంటంటే మాట్లాడి మీకు సరసమైన అంటే మీకు అనుకూలమైన రేటు, మీకు తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో వాళ్ళు మాట్లాడి ఇప్పిస్తారు. మంచి జాతి కావాలన్నా ఉంటాయి, మంచి సైజులు కావాలన్నా ఉంటాయి, పెరగొడ్లు వచ్చేసేసి మళ్ళీ బుడ్డ గేదెలు కావాలన్నా ఉంటాయి. అటువైపు బుడ్డ గేదెలే చిన్నవి, చిన్న గేదెలు, లోకల్ గేదెలు అలా కూడా ఉంటాయి. అది చూపించాక వీడియోల్లో చూస్తూనే ఉండండి Discover India Farms. ఇంకా ముందు ముందు వీడియోలు ఇంకా తీస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్ క్వాలిటీలు ఇలా ఉంటాయి, ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోవటమే. అది ఫ్రెండ్స్ మ్యాక్సిమం ఇంకా మీకు రేట్లు అనేది చెప్పా. కొన్న ఏంటంటే ఇంకా బండ్లు ఎక్కించుకుంటూ ఉంటారు. ఈ లోకల్ గేదెలు చిన్న గేదెల కాడ ఏంటంటే ఇంకా నేను ఇప్పుడు తీయలేదనమాట. అవి ముంగల స్టార్టింగ్లో కొంచెం వీడియో చెప్పాను కదా, నలభై వేలు కాసుకొని ఆ మధ్యలో వస్తాయి ఫ్రెష్గా కొత్తగా ఇన్ని గేదెలు, పొట్ చిన్న గేదెలు అనమాట. అలాగ వస్తాయి. అవి కొంచెం సైజు ఉండి బాగా కొంచెం దృఢంగా ఉంటే కనుక ఇంకా రేట్లు పెరుగుతాయి అనమాట. చిన్నవి ఏంటంటే ఇదిగోండి ఇది చూపిస్తున్నా కదా, ఈ ఈ సైజులో ఉన్నాయి ఏంటంటే కొంచెం ఒక నలభై వేలు, ముప్పై నుంచి నలభై వేలు కొత్తగా అయినాయి, లేదంటే ఎంత దగ్గర పడితే నలభై వేలు అయితే ఉండిద్ది మినిమం అది. లేదు కొంచెం మంచిగా కొమ్ము కట్టు కొంచెం లేత వయసు అనుకోండి యాభై వేలు పెట్టాల్సిందే అది. అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఈ సైజు చిన్న చిన్న పొట్టి నార్మల్ గేదెలు ఇలా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు సైజులు కావాలన్నా కానీ మంచి హెవీ సైజులు గేదెలు ఉంటాయి, అటువైపు ఉంటాయి. మీడియం సైజు గేదెలు ఇటువైపు మధ్యలో ఉంటాయి అన్నమాట. అంటే సైజుల వారీగా ఫస్ట్ ఏమో నార్మల్ ఇటువైపు వచ్చేసి చిన్న చిన్న గేదెలు బుడ్డ గేదెలు ఉంటాయి, మీడియం గేదెలు ఉంటాయి, తర్వాత హెవీ సైజు గేదెలు అటువైపు ఉంటాయి. కొనుక్కొని అలా అటువైపు షెడ్లో కట్టేస్తారు. కట్టేసుకొని అలా లారీలు అనేది లారీల్లో చివర్లో ఎక్కించుకుంటారు. ఇంకా చివర్లో లారీల్లో ఎక్కిస్తారనమాట. ఇంకా తర్వాత విడిగా ఒకటి రెండు అలా కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే ఇలాగా అశోక్ లేలాండ్ చిన్న బళ్ళల్లో మళ్ళీ టాటా ఏసీలో అలాంటి బళ్ళలో ఎక్కిస్తూ ఉంటారన్నమాట. ఎక్కించుకొని తీసుకెళ్తారు. అది ఇక్కడికి ఏంటంటే కొనుక్కునే వాళ్ళు ఎవరెవరు ఎలా ఎలా వస్తారంటే మంచి డైరీ ఫామ్, పెద్ద పెద్ద డైరీ ఫామ్లో కూడా వచ్చి కొంటారు. మీడియం సైజు అంటే చిన్న డైరీ ఫామ్లో వాళ్ళు వస్తారు. మళ్ళీ చిన్న రైతులు కూడా వచ్చి ఒకటి రెండు గేదెలు అలా మేపుకునే వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. ఇంకా మీకు ఎవరైతే రావాలనుకున్నారో క్రోసూరు సంత అనుకూలమైందండి. ఇదిగోండి చూపిస్తున్న ఓవరాల్ వ్యూ పాయింట్. చాలా మటుకు అమ్ముడు పోయినాయి. కొన్ని కొన్ని ఆల్రెడీ కొనుక్కొని వెళ్ళిపోయారు. కొన్ని కొన్ని కొన్నవి ఏంటంటే ఎక్కువ కొనుక్కునే వాళ్ళు అటు కట్టేసుకుంటారు. ఈ షెడ్ అల్లా కొనుక్కున్న గేదెలు కట్టేసే షెడ్డు అది. ఏం రేట్లు పడ్డాయి బ్రదరు? ఇదిగోండి చూపిస్తున్నాను, అడుగుతాను ఏం రేట్లు పడ్డాయి అడుగుదాము. ఈ బుడ్డ గేదెలు అనమాట ఇవి వచ్చేసేసి చిన్నవి, అడిగి తెలుసుకుందాం. ఏం రేట్లు పడ్డాయి అన్న ఈ సుమారు? ఈ ఎంత పడ్డాయి సుమారుగా తెలీదు. బండి అతను మీరు తెలీదు అన్నారులే. చిన్న గేదెలు రేట్లు అనేది చా తెలవట్లేదు మ్యాక్సిమం. పెద్ద గేదెలు అయితే బాగానే చెప్పారు, అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ చెబుతానే ఉన్నారు రేట్లు అనేది. చిన్న గేదెలు అయితే తెలవట్లా, చెప్పాను కదా మీకు. నలభై వేలు యాభై వేలు, మరీ చిన్నవి రెండు రెండు లీటర్లు ఇచ్చాయంటే ముప్పై ఐదు వేలు ఆ మధ్యలో వస్తాయి. కొంచెం ఒక మాదిరిగా కొంచెం బాగున్నాయి చిన్న గేదెల్లో అంటే యాభై వేలు నలభై యాభై వేలు ఆ మధ్యలో వస్తాయి అన్నమాట. మళ్ళీ చిన్న గేదెలు నార్మల్ గేదెల్లోనే అరవై అరవై ఐదు వేలు అమ్మేవి కూడా ఉంటాయి అన్నమాట, మీడియం సైజే కాకుండా. అవి కొంచెం క్వాలిటీ బాగుండి చిన్నాటిలోనే కొంచెం మంచిగా బాగున్నాయి, ఆ రేట్లు ఉంటాయి. చూసి ఇంకా మాట్లాడుకొని తీసుకోవటమే. ఈ అన్నోళ్ళు ఇక్కడైతే మీరు మీకు కావాలనుకుంటే ఇక్కడికి వస్తే మీరు గేదె బేరం ఆడుకోవడం కనుక తెలవకపోతే వీళ్ళు మీకు ఇప్పిస్తారనమాట. ఈ అన్నోళ్ళు వచ్చేసి నెంబర్ చెబుతారు, వినండి. బెరగాళ్ళు నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబరు తొంభై ఐదు యాభై మూడు ముప్పై ఒకటి మళ్ళీ ముప్పై ఒకటి సున్నా తొమ్మిది.
తొంభై ఐదు యాభై మూడు ముప్పై ఒకటి మళ్ళీ ముప్పై ఒకటి సున్నా తొమ్మిది.
ఇది ఈ అన్నోళ్ళు అనమాట. మీకు ఇప్పిస్తారు, మీరు అనుకూలమైన రేటు, మీకు ఏ రేటుకి కావాలో ఆ రేటులో గేదెలు ఇప్పిస్తారు. క్రోసూరు సంతలో కొంచెం ఒక ఏ అటు ఇటుగా మీకు అనుకూలమైన రేట్లో ఖచ్చితంగా దొరికిద్ది, వచ్చి కొనుక్కోండి అనమాట. క్రోసూరు సంత ప్రతి గురువారం ఉంటుంది. Thank you అన్న. ఈ వీడియోలో కనిపిస్తుంది గేదె తరిపి గేద. ఎంత కొన్నారన్న వీడియో? ఇది బెర్ర వచ్చేసేసి
నలభై ఎనిమిది వేలు.
నలభై ఎనిమిది వేలు. ఎన్ని నెలలు అయి ఉంటుంది ఈయన? సుమారు
ఈయన ఆరు నెలలు అయిద్ది.
ఆరు నెలలు, ఐదు ఐదు ఆరు నెలలు అయి ఉంటుంది. నలభై ఎనిమిది వేలు తరిపి తరిపి గేద. చూడండి, చుట్టూ తిరిగి చూపిద్దాము.
కొన్నోళ్ళు నలభై ఎనిమిది వేలకు కొన్నారంట అన్నోళ్ళు. అది ఫ్రెండ్స్. ఎంత ఉంది గేదె? ఎంత ఉందన్న? ఎవరు లేరు దగ్గర, ఎవరు కొన్నోళ్ళు లేరా ఆడ? మీరేనా? ఎంత ఉంది గేదె? ఇంతలో ఆ ఈనిన గేదె చూశారు కదా, అది వచ్చేసేసి వాళ్ళు అరవై ఐదు వేలకు కొన్నారు. నార్మల్ గేదె, పెద్ద సైజు ఉన్న గేదె ఏం కాదు. కొన్నోళ్ళు అరవై ఐదు వేలకు కొన్నారు. ఇతను వచ్చేసేసి కాయిదాదారుడండి, క్రోసూరు సంత.
మేము
ప్రతి వారం ఎవరైతే వచ్చారో ఇక్కడ కొని పెడతారు. మీకు బేరం ఆడుకోవటం రాకపోతే కనుక ఈయన మీకు అనుకూలమైన రేట్లు, మీకు ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లు ఇప్పిస్తారు. ఇతని పేరు అయితే కనుక్కుందాం. మీ పేరు ఏందండి?
నా పేరు రమణయ్య.
రమణయ్య. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా?
Double nine five one triple six double two four.
Double nine five one triple six double two four. ఈ నెంబర్కి ఫోన్ చేసి రండి వచ్చేటప్పుడు. ప్రతి గురువారం క్రోసూరు సంతలో ఇక్కడ
వచ్చేటప్పుడు రాండి. మీకు అంగడ అంగడిలో కాకపోయినా కూడా బయట కూడా తిప్పిస్తాం. బయట సంతలో కాకపోయినా కూడా రైతుల దగ్గర కూడా రైతుల దగ్గర తిప్పి చూపిస్తాం.
సంతలో కాకపోయినా బయట అయినా ఇప్పిస్తాం.
టూ వీలర్ ఉంది, టూ వీలర్ మీద తిప్పి చూపించి మీకు తగ్గ రేటు, మాలకు తగ్గ రేటు, బర్రెకి తగ్గ రేటు చూసి మంచి చూసి ఇప్పిస్తాం.
అదేనండి, లోకల్ అయినా జాతీయ అయినా.
నా పేరు రమణయ్య. లోకల్ అయినా జాతీయ అయినా ఏ ఏ కావాలంటే ఇప్పిస్తాం.
అదేలే. ఓకే ఓకే అండి. ఇంకా వేరే మార్కెట్లు ఏమన్నా వెళ్తుంటారా మీరు?
చిలకలూరుపేట మార్కెట్ వెళ్తాం, దసరాపేట మార్కెట్కి వెళ్తాం. ఇదిగా రైతుల దగ్గర చూసి గేదెలు చూసి రైతుకు అనుకూలమైన రేటుకి దాని సన్నుకట్లు కానీ కళ్ళు కానీ పళ్ళు కానీ మొత్తం అన్ని లెక్కలు చూసి ఇప్పిస్తాం మేము.
ఓకే, Thank you.
ఓకేనండి, thank you.
ఇదిగోండి రైతులైతే చూశారు కదా, ఈయన కొనిపెట్టినవే.
Bowenpally market నుంచి ఇచ్చాను.
ఇదిగోండి,
ఈ నేను ఇప్పించిన నుంచి ఈ కుర్రోడు ఇప్పించిన నుంచి.
ఇతను ఈ కాయిదాదారుడు ఎవరైతే ఉన్నారో ఈయన ఇప్పించారండి.
మీ మీకు గనక రేట్లు మాట్లాడుకోవడం తెలవకపోతే మీరు ఏ రేటుకైతే అడుగుదాం కొందాం అనుకుంటున్నారో ఆ రేట్లో అడిగి కొన కొనిపిస్తారనమాట, మీకు ఇప్పిస్తారు. ప్రతి మార్కెట్ ఎటైనా కానీ ఈ దగ్గరలో కానీ ఇంక మీరు ఏడైనా తిరుగుతూనే ఉంటారనమాట. కోసూరు కానీ, నరసరావుపేట కానీ, చిలకలూరుపేట కానీ ఈ మార్కెట్లన్నీ తిరిగి ఇప్పిస్తారు. మళ్ళీ మీకు రైతుల దగ్గర కావాలన్నా ఇప్పిస్తారు. మంచి ఫారాల్లో కావాలన్నా కానీ, డైరీ ఫారాల్లో అయినా మీకు జాతి కావాలంటే జాతి, నాటు కావాలంటే నాటు, ఎక్కడ ఏది కావాలన్నా కానీ ఇప్పిస్తారనమాట.
డైరీ ఫార్లు కానీ
అది ఫ్రెండ్స్, ఇదిగో ఈ గేదెలు అయితే కొన్న ఇతను కొనిపెట్టిన వాళ్ళు వీళ్ళు. ఇదిగో ఈ అన్న మాట్లాడదాం రండి. రైతులు ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
బోయినపల్లి మార్కెట్ అన్న.
బోయినపల్లి మార్కెట్ కాడ. మీరు అక్కడే పాలు అమ్ముకుంటారా? లీటర్ ఎంత ఉందాడా?
వంద రూపాయలు.
వంద రూపాయలు ఉంది. అంటే హైదరాబాద్, అది హైదరాబాద్ వంద రూపాయలు ఉంది. ఎన్ని గేదెలు కొన్నారన్న మీరు?
నాలుగు వందలు.
నాలుగు కొన్నారా? నాలుగే కదా. ఏ రేటు ఏమాత్రం పడినాయి?
లక్ష ముప్పై పడ్డది అన్న ఒకటి. లక్ష ముప్పై
లక్ష ముప్పై అరౌండ్ ఒక్కొక్కటి.
కోటి.
కొంచెం అనుకూలంగా చూసి మాట్లాడిపిచ్చి ఇప్పించారనమాట. అది ఫ్రెండ్స్, మీరు కనుక నచ్చితే మంచి జాతి దొరుకుతాయి అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు. ఇది ఇవి కొన్నాయి అనమాట. మళ్ళీ ఇంక ఇటు కూడా ఉన్నాయి మంచి జాతి సైజులు ఉంటాయి, నాటి ఉంటాయి, ఏది కావాలంటే అది మీకు కావాల్సినవి కొనుక్కోవచ్చు అనమాట. కొనుక్కుని అయితే లక్ష ముప్పై ఆ మధ్యలో పడింది అన్నారు. ఖచ్చితంగా మీరు ఎవరైతే రా వద్దాం అనుకున్నారో ఈ మార్కెట్కి అయితే రండి, క్రోసూరు సంతకి. ఖచ్చితంగా మంచి మంచి మీకు మంచి సైజులు దొరుకుతాయి, మంచి నాటి కావాలన్నా దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి. మీకు అనుకూలమైన రేట్లో అడిగి మాట్లాడి తీసుకోండి. Thank you for watching friends. Video కనుక నచ్చితే like, share and subscribe to Discover India Farms. నేను మీ పరమేష్. చూస్తూనే ఉండండి Discover India Farms. ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Thank you thank you for watching.